చిన్న పిల్లోడు పుట్టినప్పుడు, లేక లేక పుట్టిన పిల్లోడు అందంగా ఉంటాడు, బాగానే ఉంటాడు. ఆడు నానా మాటలు వచ్చినాయి అనుకోండి, నానా నాకు జీడి, నానా నాకు కాయ తీసిరా అని ఆడు భాషలో చెప్తాడు. చిన్నప్పుడు ముద్దు ముద్దుగా ఉంటాయి కదండి మాటలు. ఎవరి బిడ్డలు వాళ్ళకే ముద్దు కదండి, కాకి పిల్ల కాకి ముద్దు. చిన్నప్పుడు జీడి అంటారు. పెద్ద ఎదిగాక కూడా ఒక 20-30 సంవత్సరాలు వచ్చాక కూడా నానా జీది అన్నాడు అనుకో, ఓరు బాబు వీడికి ఏదో తేడా వచ్చింది, ఇదేట్రా బాబు మనిషి పెరిగాడు, వయసు పెరిగింది, ఇంకా జీది అంటాడేటని తేడా చేసిందని ఎక్కడికి హాస్పిటల్ తీసుకెళ్తాడు. సన్నిధిలో పుట్టినప్పుడు కానించి దేవుని వాక్యమేని అన్నీ తెలుసుకొని ఇంకా జీడంటే ఎలాగా, జీడంటే జీడని కాదు, దేవుని వాక్యం తెలుసుకొని ప్రార్థన చెయ్యాలి. బైబిల్ చదవమంటే బైబిల్ చదవాలి.